హలో అందరికి. సో చూస్తున్నారు కదా అసలు ఎన్ని కాల్స్, ఎన్ని మెసేజెస్. ఒకసారి నేను చెప్పడమే కాదు, ఒకసారి కామెంట్ సెక్షన్ చూడండి. ఎందుకంటే మంగళగిరి పట్టు శారీస్ కి అంత క్రేజ్ ఉందన్నమాట. ఎందుకు అంటే ముఖ్యంగా మన దగ్గర దొరికే క్వాలిటీ ఒకటి అండి మెయిన్, ఇంకోటి ప్రైస్. మార్కెట్ లో ఈ శారీస్ కంచి బార్డర్ మంగళగిరి పట్టు శారీస్ ఎక్కడ చూసినా సరే 4000 ఎబోవ్ రన్నింగ్ అవుతున్నాయి. కానీ మన Parnika collections లో మనం డైరెక్ట్ 50% ఆఫ్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఇస్తున్నాం అనమాట. సో కలర్స్ అయితే చూసేద్దాం, లేట్ వద్దండి. ఎవరికైనా ప్రతి ఒక్క కస్టమర్ చెప్తున్నాను, చూసే వాళ్ళందరికీ కూడా చూడండి ఒకసారి. మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి, ఎవరు కూడా లేట్ చేయొద్దు. ఎందుకంటే చాలా మంది ఏం చేశారంటే పెట్టిన వీడియో పెట్టిన ఆ డేనే అన్ని శారీస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చాలా మంది రిపీటెడ్ గా ఆస్కింగ్. సో మళ్ళీ మనం అయితే వీడియో అయితే తీస్తున్నాం. ఈ రోజు వచ్చిన స్టాక్ అన్నమాట. చూడండి, మంచి కనకాంబరం కలర్ కి బ్లాక్ కాంబినేషన్, జబర్దస్త్ కాంబినేషన్ ఎవర్ అండి, ఎప్పుడు లేని కాంబినేషన్ అన్నమాట ఈ శారీ అయితే. సో సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉందండి అది ఆ శారీ మాత్రం. కొన్ని మాత్రం మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ చూపిస్తా కాబట్టి మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి మనకి బార్డర్ వచ్చేసరికి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తున్నా కాబట్టి ఎవరు కూడా ఏమంటే లేట్ చేయొద్దు. మీకు ఏ శారీ కావాలి అనుకున్నా చూడండి, వీడియో చూస్తున్నప్పుడు చూడండి, మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా చాలా మంచి హై క్వాలిటీలో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోనైతే మనం నేపిస్తున్నాం, తయారు చేపించి చూడండి. గ్రీన్ కి గ్రీన్ అంటే ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ చూడండి. బార్డర్ కంచి బార్డర్ లో జకాట్ వీవింగ్ లో ఈ శారీస్ ఎంత బాగా వస్తున్నాయి అంటే చూడండి. రివ్యూస్ కూడా ఈ మంగళగిరి శారీస్ మీద రివ్యూస్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. చాలా మంది కస్టమర్స్ ఏంటంటే లెహెంగాస్ కూడా చాలా చాలా బాగా వాడుతున్నారండి. నేను ఆ రివ్యూస్ కూడా పెట్టినా. రెడ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. One single two saris, three saris available ఉన్నాయండి. సేమ్ 3 శారీస్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో ఎవరికి కావాలనుకున్నా చూడండి. సో చూడండి, మనకి ఎల్లో విత్ పింక్ కాంబినేషన్ అనమాట. బార్డర్స్ కూడా గమనించండి చాలా. అబ్బా బాబా, ఈ కలర్ అయితే ఎంత మంది అడిగిర్రో ఈ కాంబినేషన్ అయితే. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కూడా ఒకటే పీస్ వచ్చింది ఈ సారీ కూడా. సో చూడండి, wow, blue with gold combination ఎంత బాగుంది కదా. బార్డర్ కూడా చిన్నగా ఉందండి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం లో చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ చూడండి, కనకాంబరం విత్ గ్రీన్ అండి. మనం స్టార్టింగ్ బ్లాక్ చూసాం కదా, సో గ్రీన్ చూడండి. కంచి బార్డర్ ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో చూడండి. చిన్న బార్డర్ లో అండి, చాలా మంది చిన్న బార్డర్ లో అడిగారు కదా. మనకేంటంటే మంచి మామిడి బిందెల్లో నెమలి ఎంత బాగా వచ్చింది చూడండి డిజైన్ కూడా. సో మరొక beautiful combination blue with pink. బార్డర్లు మాత్రం అసలు ఎంత బాగున్నాయో, దేన్ని దానికి తగ్గట్లు నీట్ గా ఎంత తీసుకొచ్చినామో చూడండి ఒకసారి చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మస్తు హిట్ అయింది పోయినసారి అయితే. ఇది చాలా బాగా హిట్ అయింది అసలు ఆ శారీ అయితే చూడండి. సేమ్ ఇందాక మనం చూసినాం కదా మనం డార్క్ కలర్, ఇది దాంట్లోనే లైట్ కలర్ అనమాట ఈ sari. Orange with green combination ఎంత బాగుందో చూడండి. ఏ శారీస్ మిస్ చేసుకోకండి, మీరు అందరికి కూడా చెప్తున్నా. ఎందుకంటే అసలు ఈ శారీస్ సేల్ కావచ్చు, ముఖ్యంగా క్వాలిటీ కావచ్చు, జబర్దస్త్ ఉంటది. ఇగో బ్లాక్ పోయిన శారీ కూడా సేమ్ శారీ బ్లాక్ శారీ. నేను బ్లాక్ అని అంటున్నాను లేను, ఆ శారీ అయితే సోల్డ్ అవుట్ అండి. సో చూడండి, ఫస్ట్ పోయిన శారీ అయితే బ్లాక్ శారీ మంగళగిరి పట్టు శారీస్ లో. సో మరొక బార్డర్ చూడండి.
ఆరెంజ్ విత్ క్రీమ్, చాలా బాగుంది కాంబినేషన్ కూడా. బార్డర్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి కంచి బార్డర్ అనేది. బా బ్లూ అయితే పోయినసారి ఆరు పీసులు అండి, ఆరు పీసులు అంటే ఆరు సోల్డ్ అవుట్. ఈసారి టూ కాంబినేషన్స్ తోని two different types of borders వచ్చినాయి. అదొక బార్డర్ చూసినారు కదా, ఇంకొక బార్డర్ అనమాట. సేమ్ బ్లూ కి పింక్ కాంబినేషన్, ఇది ఒక బార్డర్. సో ఇప్పటి వరకు మీ అందరి కోసం నేనైతే 2 డేస్ లో రీస్టాక్ చేయించిన మంగళగిరి పట్టు సారీస్ అయితే అన్ని కలర్స్ కాంబినేషన్ చూపించాను కదా. మీకు వీటిలో ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.